నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు యూకేలోని పాపులర్ బ్రాండ్స్ అయిన ఆల్కహాల్స్ అవి మీకు చూపిద్దామని ఈ వీడియో చేస్తున్నాను. సో ఇది ఎంకరేజ్ ఆల్కహాల్ని ఎంకరేజ్ చేయడానికని కాదు, బట్ ఏంటి అని అంటే కొంతమందికి క్యూరియాసిటీ ఉంటుంది కదా, తెలుసుకోవాలి Alcohol ఎలా ఉంటుంది ఏంటి అని. సో దాని గురించి మాత్రమే. సో ఇది రెగ్యులర్ బ్రాండ్ మనకు తెలిసిందే, జాక్ డానియల్స్. సో ఈ లైట్స్ బ్లింక్ అవుతున్నాయి చూసారా, అవి ఎందుకు అని అంటే బేసికల్గా సెక్యూరిటీ రీజన్స్ కోసం పెడతారనమాట. సో మనం ఒకవేళ ఇది పర్చేస్ చేస్తే ఆ తర్వాత అది రిమూవ్ చేస్తారు, లేదు అంటే అది అలారం మోగుతుంది. So Johnson, next Whiskey Lovers, ఇవన్నీ Whiskey బ్రాండ్స్. అట్లాగే ఇది ఒకటి, ఇది బ్రాందీ లిక్కర్ అనమాట ఇది. సో ఇందులోని పాపులర్ వచ్చేసి ఫార్టీ సిక్స్ పౌండ్ అంటే నాలుగు వేల ఆరు వందలు ఇది రమీ మార్టిన్. సో ఇది ఇక్కడ కొంచెం పాపులర్ బ్రాండ్. ఇది థర్టీ సెవెన్ ఫిఫ్టీ ఉంది కదా, సో మూడు వేల ఏడు వందలు అనమాట. అవి బ్రాందీ కలెక్షన్స్. ఈ సై ఈ లైన్ కూడా మొత్తం బ్రాందీయే. త్రీ బ్యారియల్స్ కొంచెం చీప్ అండ్ బెస్ట్. సో ఎక్కువ రికమెండ్ చేసేది అందరూ అదే రికమెండ్ చేస్తారు ఇక్కడ. సో ఇవేంటి అంటే కొన్ని మిక్స్డ్ బ్రాండ్స్ అనమాట.
ఇవి కొన్ని.
టెకీలాస్ అని, నెక్స్ట్ కొన్ని Rum అని, కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ మిక్స్డ్ బ్రాండ్స్ అవి. సో గ్లెన్ఫిడిచ్ మనకి తెలిసిందే, మన మనకి ఇండియాలో కూడా ఉంటుంది. సో అట్లాగే కొన్ని బ్రాండ్స్ ఏంటి అని అంటే ఓన్లీ యూకేలోనే మీకు ఫైండ్ అవుట్ అవుతాయి. కొన్ని ఏంటంటే ఇంటర్నేషనల్ ప్రతి చోట దొరుకుతాయి, like Glenfiddich, Johnnie Walker, Jack Daniels ఇలాంటివన్నీ. సో ఇంకా కలెక్షన్స్ ఆఫ్ వైన్స్, విస్కీస్లోనే మిక్స్డ్ బ్రాండ్ రమ్ము, నెక్స్ట్ అట్లాంటివి ఉంటాయన్నమాట. సో ఇవన్నీ కూడా రమ్ముకు సంబంధించినవి. కొన్ని మాక్టైల్స్, Cocktails మిక్స్డ్ ఉంటాయి కదా, అట్లాంటివి అవి. ఇది కోకోనట్ ఫ్లేవర్. సో కొన్ని ఇవి కొన్ని యావరేజ్ బడ్జెట్లోనే ఉంటాయి, అంటే బిలో థౌజండ్ పౌండ్ రూపీస్లోనే ఉంటాయి అన్నమాట. ఒక్కొక్కసారి ఆఫర్స్ కూడా పెడతారు, లైక్ క్రిస్మస్ సీజన్ అప్పుడు. సో అప్పుడు ఇంకా బడ్జెట్లోనే వస్తాయి అన్నమాట. అలాగే ఇవి ఏంటి అని అంటే, సో ఇవి ఆరెంజ్, స్ట్రాబెర్రీ ఫ్లేవర్స్ లిక్కర్ అనమాట, అవి మిక్స్డ్ చేసుకోవడానికి. ఇవి మన దాంట్లో దొరికే బియర్స్. నెక్స్ట్ మనకు కూడా కొన్ని అవైలబుల్ ఉంటాయి. ఇవి టిన్నెడ్ అనమాట, అంటే ఆల్రెడీ మిక్స్డ్ అయ్యి ఉంటాయి అన్నమాట. సో టైం సేవ్ కోసం. సో అవి వంద రూపాయలు, నూట యాభై రూపాయలు. మనకు బియర్స్ ఎలాగో వీళ్ళకి ఏంటంటే కొన్ని Alcohol మిక్స్డ్, Vodka అవన్నీ మిక్స్ చేసి ఉంటాయి అన్నమాట. సో ఇవి మనకి దొరికే బియర్స్ ఇక్కడ. సో మనకి ఇందులోని ఇండియాలోని ఏవేవి అవైలబుల్ ఉన్నాయో అవి మీకు తెలిస్తే మీరు కామెంట్లో మెన్షన్ చేయండి. అలాగే వైన్స్కి సంబంధించి, సో వైన్స్లోని ఇక్కడ ప్రియారిటీ ఏంటి అని అంటే వైన్స్ బాగా పాపులర్ వైన్స్ ఉంటాయన్నమాట. సో నేను ఇప్పుడు చూపించే అన్నీ కూడా just budget friendly, like below fifteen pound, twenty pound. అలాగే hundred pound champions, two hundred అంటే దగ్గర దగ్గర పాతిక వేల ఛాంపియన్స్ కూడా ఉంటాయి. సో అవి ఈ స్టోర్లోనే అవైలబుల్ లేవు. ఈ స్టోర్లో హైయెస్ట్ వచ్చేసి నాకు తెలిసినంత వరకు థర్టీ ఫైవ్ పౌండ్ వరకే ఉంది. సో ఆ థర్టీ ఫైవ్ పౌండ్ది నేను మీకు చూపిస్తాను.
సో ఇదైతే జస్ట్ సెవెన్ పౌండే రెడ్ Wine ఇది. అలాగే rose wine, red wine, white wine, అలాగే డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్ ఉంటాయి. So based on the percentage అనమాట. చాలా అంటే చాలా బ్రాండ్స్ ఉంటాయి వైన్స్లోని, అది అన్నీ మిక్స్డ్ కొట్టేస్తారనమాట. ఇదైతే just seven pound average, ten pound, eight pound budget ఇది. బాటిల్ చూసారు అంత స్లిమ్గా బాగుందో, కాకపోతే టేస్ట్ ఏం నేను ఎప్పుడూ ట్రై చేయలేదు. సో అట్లాగే వచ్చేసరికి ఇది కొంచెం popular brand, seven pound, so rose wine. So అలాగే ఇంకా నెక్స్ట్ మీకు డిఫరెంట్ డిఫరెంట్ ఇవేంటి అని అంటే నైన్ బ్యారల్స్ బాగా కొంచెం పాపులర్ అనమాట. That old ఏదైనా వింటేజ్ ఇయర్స్ ఎక్కువ అవుతున్న కొద్దీ దాని ప్రైస్ అనేది పెరుగుతుందనమాట. ఫ్రెష్గా రీసెంట్ ఇయర్ మ్యానుఫ్యాక్చర్ చేసింది నేను అట్లాంటివి ఉంటే గట్రా వాటి ప్రైస్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. సో అట్లాగే లైమ్ Wine, రోజ్ Wine, అలాగే డిఫరెంట్ డిఫరెంట్ బాటిల్స్ చూసారా, బాటిల్స్ నాకు చాలా బాగా నచ్చినాయి ఇవైతే. చూసారా అది చాలా ఎడ్జ్లో పెట్టారు, సో పడిపోతే <laughs> మనమే బిల్లు కట్టాలి. సో కేర్ఫుల్గా హ్యాండిల్ చేయాలి, ఎందుకంటే గ్లాస్ ఐటమ్ కదా. సో అలాగే ఇవి ఏంటంటే అండ్ డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్, ఇందులో సగానికి సగం నేను చూ నేనే ఫస్ట్ టైం చూసినవి కూడా ఉన్నాయి. సో అలాగా మనం మనం చెప్పలేము, ఇది జడ్జ్ చేయలేము, ఇది బాగుంటుంది ఇది బాగోదు అని అని. సో మామూలుగా మీకు చూపిద్దామని అనిపించింది, చూపిస్తున్నాను అంతే. ఇందులో ఎవరికి కూడా Alcohol రికమెండ్ చేసింది ఏమీ కాదు. సో జస్ట్ ఒక క్యూరియాసిటీ ఉంటుంది కదా, అబ్బా బాటిల్స్ చూద్దామని. సో దాని గురించి నేను మీకు వీడియో తీసి చూపిస్తున్నాను అంతే, అంతేగాని Alcoholని పుష్ చేయడానికి కూడా కాదు. ఓకే, అలాగే ఇది ఇది ఏంటి అని అంటే కొంచెం బ్రాందీలోని బాగా పాపులర్ బ్రాండ్ అనమాట. ఒక ఐదు వేలు ఆరు వేలు అలా ఉంటుంది. సో మనకి కొంచెం ఎక్కువ ఉంటుంది. సో ఇండియా ప్రైజెస్ వచ్చేసరికి కొంచెం ఎక్కువ ఉంటుంది. ఇవి ఏంటి అంటే నేను ఆల్రెడీ చెప్పాను కదా, అలారం ట్యాగ్స్ అనమాట. సో ఒకవేళ మనం బిల్ కట్టకుండా తీసుకెళ్తే అది మోగుతుంది బయట చాలా అది. సో వాళ్ళు ఈజీగా క్లా క్యాచ్ చేయడానికి. ఇవి Whiskey మొత్తం మీకు తెలిసిందే Whiskey ఇవి. So red red label, blue label, next black label, Johnnie వాకర్లోని editions అవి. సో అట్లా ఇది గ్లెన్ఫిడిచ్, ఇందులో కూడా seventy C L, fifty C L, twenty five C L, one litre, ఇది వన్ లీటర్ బాటిల్ ఇది. సో అట్లా different different based on quantity బట్టి ప్రైస్ అనేది చేంజ్ అవుతుంది అనమాట. సో నాకు తెలిసినవన్నీ నేను మీకు చూపించాను, ఈ Whiskey కానీ బ్రాందీ కానీ వైన్స్ కానీ. సో మీకు ఇంకేదైనా బ్రాండ్ ఏదైనా చూడ చూపించాలి చూడాలి అని అనుకుంటే, క్యూరియాసిటీ ఉంటే నాకు చెప్పండి, మెన్షన్ చేయండి. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు దాని ప్రైస్ ఎంత, అది ఎక్కడ అవైలబుల్ ఉంటుంది ఏంటి అని అనేది నేను ఫైండ్ అవుట్ చేసి ఖచ్చితంగా దాని మీద వీడియో చేస్తాను. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.